అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో కొంతమంది మన ఎదుగుదలని ఓర్వలేక తొక్కాలని చూస్తారు, కొంతమంది చులకన చేస్తూ ఉంటారు, కొంతమంది మనల్ని అదే పనిగా విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళ వల్ల మనకి జరిగేటటువంటి మేలేంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సమాజంలో బ్రతుకుతున్నప్పుడు మనం అందరికీ నచ్చాలని ఏం లేదు, అందరూ మనల్ని ప్రోత్సహించాలని కూడా లేదు. మనం చేసేటటువంటి పనిని చాలామంది చులకన చేస్తూ ఉంటారు, మనల్ని తప్పు అంటారు, అకారణంగా మనల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు ఈ సమాజంలో. వీటన్నిటినీ ఎవరైతే తట్టుకొని నిలబడతారో వాళ్ళే వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. అయితే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనిషి మానసికంగా కృంగిపోతాడు. ఏంటి నన్ను ఈ రకంగా విమర్శిస్తున్నారు, నేను చాలా మంచిగా ఉన్నాను, మంచి పనులు చేస్తున్నాను, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, చాలా గౌరవంగా బ్రతకాలనుకుంటున్నాను, కానీ నన్ను ఎందుకు ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు, నేను కష్టపడుతుంటే వాళ్ళు ఎందుకు ఓర్వలేకపోతున్నారు, నన్ను తొక్కాలని ఎందుకు చూస్తున్నారు, ఇవన్నీ కూడా మనం బాధపడుతూ ఉంటాం. ఆ బాధలు ఈ రోజు నుంచి అందరూ మానేయండి. ఎవరైతే నిన్ను విమర్శిస్తున్నారో, ఎవరైతే నిన్ను తొక్కాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను చులకన చేస్తున్నారో వాళ్ళు నీ జీవితంలో నువ్వు ఎదగటానికి ఉపయోగపడుతున్నారు అనేటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించండి. ఇలా చేయడం వల్ల నీకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటి ఆ ప్రయోజనాలు? నీ బలహీనతలు ఏంటో నీకు తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నీ బలాల మీద కాన్సన్ట్రేట్ చేయరు. నిన్ను ఎప్పుడు తప్పు పడదామా, నువ్వు ఎప్పుడు దొరుకుతావా అనేటువంటి ఆలోచనతో వాళ్ళు అదే పనిగా నీ గురించి మాట్లాడుతూ ఉంటారు, నిన్ను తప్పు పడుతూ ఉంటారు. అందులో కొన్ని వాస్తవాలు కూడా ఉండకపోవు, ఖచ్చితంగా వాస్తవాలు ఉంటాయి. అటువంటి వాటిని నువ్వు తెలుసుకోగలిగితే నీ బలహీనతలు నువ్వు తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నీకు ఒక పట్టుదల వస్తుంది. ఎవరైనా నిన్ను విమర్శించి నీ వల్ల కాదు, నీ చేత కాదు, నువ్వు తెలివి తక్కువ వాడివి, నీ నీకంత సినిమా లేదు, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా నీలో ఒక పట్టుదల వస్తుంది. ఆ పట్టుదల నీ ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైతే నిన్ను తొక్కాలని చూస్తున్నారో ఆ తొక్కడం నీ ఎదుగుదలకు ఒక ఎరువు కింద ఉపయోగపడుతుంది. ఆ ఎరువు నువ్వు ఎంత చక్కగా ఉపయోగించుకోగలుగుతావో అంత చక్కగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగలుగుతావు. అందుకని ఎప్పుడు కూడా బాధపడకండి. ఎవరైనా నేను మాట్లాడుతూ ఉంటే, విమర్శిస్తూ ఉంటే, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విమర్శల్ని వ్యక్తిగతంగా తీసుకోకుండా దేని మీద వాళ్ళు విమర్శిస్తున్నారు, ఏ తప్పు పడుతున్నారు నన్ను, ఆ తప్పుని నేను ఎలా సరి చేసుకోవాలి అన్న దాని మీద నువ్వు దృష్టి పెట్టాలి. అలాగే నీకు ఒక ధైర్యం కూడా వస్తుంది. ఎప్పుడైతే విమర్శల్ని తట్టుకొని నీ మీద జరుగుతున్నటువంటి ఆ కుట్రలను తట్టుకొని నిలబడతావో నీ మీద నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యంగా ముందడుగు వేయటానికి అది ఎంతగానో నీకు ఉపకరించేటటువంటి అంశం.
అందుకని అది కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అలాగే మానవ సంబంధాల విషయంలో నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నీకు తెలియజేస్తాయి. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడుతున్నారు, ఎవరు నిన్ను ప్రోత్సహించేటటువంటి పరిస్థితి ఉంది అంటే వాస్తవమైనటువంటి పరిస్థితి నీకు దీనివల్ల అర్థమయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఎవరైనా విమర్శిస్తూ ఉంటే నువ్వు దాన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వ్యక్తిగతంగా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎప్పుడు కూడా నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎవరైతే నిన్ను తొక్కాలని చూస్తున్నారో ఆ తొక్కాలని చూసేవాళ్ళు నీ ఎదుగుదలకి మెట్లు అవుతారు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అందుకని దాన్ని పెద్దగా బాధపడే పరిస్థితి లేదు. తొక్కాలని చూస్తున్నారా, ఖచ్చితంగా నువ్వు ఎదగడానికి ఒక మెట్లుగా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవాలి. ఎవరైతే నిన్ను చులకన చేస్తున్నారో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ చులకన చేసినటువంటి వ్యక్తులు నీ ప్రతిభకి సాక్షులుగా నిలబడతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎవరైతే నిన్ను విమర్శిస్తున్నారో ఆ విమర్శించేటటువంటి వ్యక్తులు నీ ఎదుగుదలకు ఒక గురువులు అవుతారు. వాళ్ళు విమర్శించేదాన్ని తీసుకో, జాగ్రత్తగా తీసుకో. ఏ అంశం పట్ల వాళ్ళు నిన్ను విమర్శిస్తున్నారో దాన్ని జాగ్రత్తగా తెలుసుకో. ఆయన ఒక గురువు కింద భావించు. ఆ విమర్శల్ని సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయి. అందుకని ఈ సమాజంలో ఎవడ పని ఆడు చేసుకుంటున్నా కూడా అందరికీ ఇబ్బందే. కష్టపడి బ్రతుకుతున్నాడు అని అంటే ఇబ్బంది, నీతిగా నిజాయితీగా ఉన్నాడంటే ఇబ్బంది. అందరూ ఏం కోరుకుంటారంటే వాడి కింద ఉండాలి, వాడు చెప్పినట్టు వినాలి, వాడికి అనుకువగా ఉండాలి, ఇది ప్రతివాడు కోరుకుంటాడు. కానీ ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అయితే నువ్వు దాని గురించి ఏం చింతించకు, నీతిగా నిజాయితీగా ఉండు, కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకో. ఎన్ని విమర్శలు వచ్చినా అది సద్విమర్శ అయితే తప్పకుండా తీసుకో, అంగీకరించు. లేదు పనిగట్టుకొని నిన్ను విమర్శిస్తూ ఉంటే ఆ విమర్శించేటటువంటి వ్యక్తుల్ని గెలవాలనేటువంటి ఆలోచనతో తపనతో పనిచేయి. దాన్ని నీ ఎదుగుదలకు ఒక ఎరువుగా ఉపయోగించు. ఖచ్చితంగా పట్టుదలగా నువ్వు కనుక ప్రయత్నం చేసి కష్టపడితే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. అందుకని ఈరోజు విమర్శకుల్ని నువ్వు వ్యక్తిగతంగా శత్రువుల కింద భావించకుండా వాళ్ళని ఒక గురువులుగా భావించు. నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి మిత్రులుగా, శ్రేయోభిలాషులుగా భావించు. వాళ్ళు మాట్లాడేటువంటి ప్రతి మాటని నీ బుర్రకెక్కించుకొని అందులో ఏదైనా తీసుకోవాల్సినటువంటి అంశం ఉంటే తీసుకో, తీసుకోకూడనటువంటి అంశము కావాలని విమర్శిస్తూ ఉంటే చిన్నగా నవ్వుకో, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారని అనుకో. మరింత వాళ్ళని బాధ పెట్టాలి అని అంటే మరింత కష్టపడాలి, మరింత ఎదగాలి. ఎవరైతే నీ వల్ల సాధ్యం కాదన్నారో ఆ సాధ్యం కాదన్నటువంటి వ్యక్తులకి ఇది సాధ్యం చేసి వాళ్ళే నిన్ను మెచ్చుకునే విధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తామని తెలియజేస్తూ, మరి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు మీ జీవితంలో అన్వయించుకుంటారని, ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.